ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడు మనం చూస్తున్న ఆలయం ఉపమాక శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలో ఉన్న ఉపమాక గ్రామంలో ఉంది. ఇక్కడ విశేషం ఏమిటంటే, గరుత్మంతుడు స్వామివారిని ఎల్లవేళలా తన వీపుపై కూర్చోవాలని కోరగా, దానికి బదులుగా స్వామి గరుడాచల పర్వతంపై స్వయంభూగా వెలిసినట్టు పురాణం చెబుతుంది. ఈ ఆలయం గురించి బ్రహ్మ వైవర్త పురాణంలో, గరుడాచల మహత్యంలో ప్రస్తావించబడింది. ఇక్కడ స్వామివారు గుర్రంపై కూర్చొని లక్ష్మీదేవితో దర్శనమిస్తారు. కింది పాదాల వద్ద శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయం ఉంది. ఈ స్వామిని నారద మహర్షి స్వయంగా ప్రతిష్ఠించినట్లు క్షేత్ర మహత్యం చెబుతుంది. ఇంకా శ్రీరామ స్తూపం, శ్రీ హనుమత్ సమేత శ్రీ సీతారాముల వారి ఆలయం, అలాగే ఆండాళ్ అమ్మవారి ఆలయం, నమ్మాల్ ఆళ్వారు ఉపాలయాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు, వైకుంఠ ఏకాదశి, కళ్యాణోత్సవాలు, అలాగే ధనుర్మాసోత్సవాలు కూడా అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈ పవిత్ర క్షేత్రాన్ని మీరు కూడా దర్శించుకొని ఆ స్వామివారి కృపకు పాత్రులు కండి. ఓం నమో వెంకటేశాయ.
ఈ వీడియో నచ్చినట్లయితే like, subscribe my channel. Thank you, thank you for watching.